హాయ్ అండి, అందరికీ నమస్కారం. తక్కువ ఖర్చుతో సింపుల్గా మా ఇంటి వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఒకసారి చూసేయండి మీరు కూడా. ఇంక ఏ పూజకైనా పండగకైనా ముందు రోజు నుంచే హడావిడంతా మొదలవుతుంది కదండి. ఇల్లు అవి శుభ్రం చేసుకుని ముందు మెయిన్ ముఖ్యంగా వంటగది అయితే క్లీన్ చేసుకుని పెట్టుకుంటాము. ముందు రోజే పువ్వులు, కాయలు, పళ్ళు అన్నీ తెచ్చేసుకొని అమ్మవారికి అయితే చామంతి పువ్వులు దండ అయితే గుచ్చి పెడుతున్నాను. శ్రావణ మాసం అంటేనే చామంతి పూలు అమ్మవారికి అంటే చాలా ఇష్టమైనవి. తొందరగా పని అయితే అయిపోతుందని ముందు రోజే తలస్నానం చేసి తోరాలు అయ్యి కట్టేసుకుని పెట్టుకుంటున్నాను. 9 పువ్వులు తోరాలైతే పెట్టి 9 ముళ్ళు అయితే వేస్తున్నానండి. 9 రకాల పువ్వులు అయితే వేసి, 9 రకాల పువ్వులు లేవు కాబట్టి 9 ముళ్ళు అయితే వేసి పెట్టేస్తున్నాను. నా దగ్గర ఉన్నప్పుడు అమ్మవారికి అయితే రూపు అయితే పెట్టాను. నా దగ్గర లేనప్పుడు అమ్మవారికి తెలియంది ఏముందండి. కలసానికి అయితే వేద్దామని పసుపు కొమ్మ అయితే కడుతున్నాను. మనకి అన్నీ పెట్టి పూజ చేసుకోవాలని అనిపిస్తుంది భారీగా అందంగాని, కానీ ఇది కూడా చేసుకోని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. దేవుడు ఈ మాత్రం ఇచ్చినందుకన్నా సంతోషపడాలి. మాత్రం లేని వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు కదా. ఇంకా ఆ రోజు తెల్లవారుజాముని 2:30కి అయితే లేచి తలస్నానం చేసి మినపప్పు అవి శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో పప్పు వేసి స్టవ్ మీద శనగపప్పు పెట్టి బయట గుమ్మం ముందు అయితే ముగ్గు వేయడానికి వచ్చాను. ముగ్గు వేసి ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ కూడా వేసి పెట్టుకున్నానండి. గారెలు వేసేటప్పుడు కుడి చేత్తోనే వేసుకోవాలంట, ఎడం చెయ్యి అస్సలు యూజ్ చేయకూడదు చాగంటి గారు అయితే చెప్పారు. నీళ్ళల్లో చెయ్యి అయితే తడి చేసుకుని పిండి తీసుకుని బొటన వేలుతో చిల్లు అయితే పెట్టుకుంటే ఇంచక్కడగా వచ్చేసాయండి గారెలు అయితేని. చాలా బాగా వచ్చాయి. చేత్తోనే చకచకా వేసేసుకోవచ్చు. ఈ గారెల్లో ఉల్లిపాయ ముక్కలు కట్ట ఏమీ వేయకుండా రుబ్బేసుకుని అలాగే గారెలు అయితే వేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటాం కదా. నాకు తెలిసి ఇలా వ్రతాల్లో పూజల్లో ఆ రోజుకి ఉల్లి తినకపోవడమే మంచిది. బూరెలు వేసేసాక లాస్ట్లో గారెలు అయితే వేసానండి. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా 9 రకాల పిండి వంటలు అయితే చేశాను. ఇంకా పిండి వంటలన్నీ అయిపోయేసరికి 7 అయితే అయ్యిందండి టైము. కాళ్ళకి పారాణి అవి పెట్టేసుకుని నేను కూడా చక్కగా రెడీ అయిపోయి దేవుడి గదిలోకి అయితే వచ్చేసాను. ముందుగా పీఠం కింద అయితే పసుపు రాసి పిండితో ముగ్గు అయితే పెట్టాను. తర్వాత పీట అయితే పెట్టానండి. పీట మీద పసుపు రంగు పెయింట్ అయితే వేసి కలవ పూల డిజైన్ అయితే వేసి మధ్యలో పిండితో ముగ్గు వేద్దామని అలాగైతే వదిలేశాను. ఇప్పుడైతే కొన్ని కొన్ని పూజల్లో చాలా మార్పులు అయితే వచ్చాయండి. పూర్వం పద్ధతులు అయితే ఎవరు పాటించట్లేదు, ఎవరికి ఉన్నంతలో వాళ్ళైతే చేసుకుంటున్నారు. ఆ అమ్మ నువ్వు అవి పెట్టావు ఈ పెట్టావు అని చూడవదు కదండి, మనం ఏదిస్తే అదే స్వీకరిస్తుంది. ఉన్నోడు ఉన్నట్టు పెడతాడు, లేనోడు లేనట్టు చేసుకుంటాడు. ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళైతే పూజలు చేసుకుంటారండి. పీట మీద అయితే కొత్త జాకెట్ ముక్కనైతే వేసి ముందైతే బియ్యం పోసుకుని తర్వాత అమ్మవారి పటం అయితే పెడుతున్నాను. ముందు రోజు గుచ్చిన చామంతి పూల దండ ఇంకా కొన్ని కొన్ని పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాను అమ్మవారిని. ఒక ఇత్తడి చెంబుకి ముందు పసుపు కొమ్మ అయితే కడుతున్నాను.
ప్లేట్లో బియ్యం అయితే వేసుకుని చెంబు నిండా నీళ్ళు అయితే తీసుకుని అందులో పసుపు, కుంకుమ, చిల్లర డబ్బులు, ఇంకా ఎండు ఖర్జూరం ఇవన్నీ వేసి అక్షింతలు, మామిడి కొమ్మలు, తమలపాకులు అన్నీ వేసానండి. కొబ్బరికాయకి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి జాకెట్ ముక్క అయితే కలసం ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారి విగ్రహం తయారు చేసి పూజ చేసుకోవాలని అనిపించింది, కానీ మళ్ళీ చెయ్యొచ్చో లేదో, పూర్వం ఇలాగే కదా చేసుకునేవారని ఇలా సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాను. ఉన్నంతలో గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, గురువింద పూసలు ఇవన్నీ తెచ్చుకుని అమ్మవారి దగ్గర అయితే పెట్టుకుంటున్నానండి. పసుపు కొమ్ములు, చిల్లర డబ్బులు. కొంతమంది ఆలోచన ఎలా ఉంటుందంటే, ముందు సంవత్సరం బంగారం పెట్టాము, ఈ సంవత్సరం అంతే బంగారం పెట్టాలని కొంతమంది అనుకుంటారండి. మా వాళ్ళు కూడా అలాగే చెప్తారు, కానీ నేను అలా కాదు. ఉంటే ఉన్న సంవత్సరం రూపైతే కొనుక్కుంటాను, లేకపోతే ఇలాగ పసుపు కొమ్మ అయితే కట్టేసి అమ్మవారికి అయితే పెట్టేసుకుంటాను. పెట్టేసి పూజ చేసుకుంటాను. పూజ చేయడం ముఖ్యం, కానీ ఆ అమ్మకి బంగారం పెట్టామా లేదా అని ఆ అమ్మ అయితే చూడదు కదండి. ఇంకా భక్తిగా మన దృష్టి అంతా అమ్మపైనే నిలిపి చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఏ పూజలో అయినా ఫస్ట్ విఘ్నేశ్వరుడు ఉండాలి కంపల్సరీ. వినాయకుడిని అయితే చేసి తర్వాత ఇంకోటి లక్ష్మీదేవిని, గౌరీదేవిని కూడా చేసి పెట్టుకున్నాను. నా దగ్గర ఉన్న ఏకైక విగ్రహం చిన్నది లక్ష్మీ విఘ్నేశ్వరుడు, ఆ చివరైతే పెట్టుకున్నాను. అప్పట్లో మా నాన్నమ్మ అయితే కొనిచ్చింది నాకు. అమ్మవారికి దీపం అయితే వెలిగించేసుకుని ఆవు నెయ్యితోని చీర, జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టుకున్నానండి. తాంబూలం, చలివిడి, వడపప్పు, పానకం. ఇంక ఈ పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది శనగలు. శనగలు కూడా పెట్టేసుకుని ఇంకా పూజ అంతా పూర్తి చేసుకుని చివరిలో అమ్మవారికి అయితే హారతి ఇస్తున్నాను. ఇంక ఈ సంవత్సరం నా అదృష్టం మా వారైతే ఇంటి దగ్గరే ఉన్నారు. చక్కగా పూజ అయిపోయాక తోరణం అయితే కట్టించుకుంటున్నాను ఆయనతోని. ఇలా పూజల్లో వ్రతాల్లో వాళ్ళ ఇంటి దగ్గర ఉండి కొంచెం హెల్ప్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ రోజైతే అమ్మవారి పూజ చాలా బాగా జరిగిందండి. చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. వచ్చే సంవత్సరం కూడా ఇలాగే ఆ తల్లి చల్లగా చూస్తే ఇంకొన్నంతలోనే ఆ తల్లికి పూజ అయితే చేసుకుంటాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. చివరిలో అమ్మవారికి ధూపం వేసేసుకుని ఇంకా మళ్ళీ సాయంత్రం అయితే పూజ చేసుకుంటాము. ఇంకా బయట కూడా తులసి అమ్మవారికి కూడా దీపం పెట్టేసుకుని చక్కగా బయట కూడా పెయింట్ ముగ్గులు అవి వేసుకున్నానండి. కొంచెం బాగా కనిపిస్తుంది, అందంగా ఉంటుందని. ఆ చల్లని తల్లి మనందరినీ చల్లగా చూసి ఆ అమ్మ దయ ఎప్పుడు మన మీద ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.